Welcome to Mega9TV. నేను మీ జనని. నిన్న మొన్నటి వరకు ఒంగోలు నియోజకవర్గం వైసీపీ అంటే బాలినేని మాత్రమే అని అంతా అనుకున్నారు. బాలినేని కూడా అలాగే తన రాజకీయ చతురత ప్రదర్శిస్తూ వచ్చారు. కానీ బాలినేని అందరి అంచనాలను తారుమారు చేస్తూ వైసీపీకి రాజీనామా చేసి జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో ఒంగోలు నియోజకవర్గంలో వైసీపీ జెండాను భుజాన వేసుకుని పార్టీని ముందుకు నడిపించేది ఎవరు అనే ప్రశ్న తలెత్తింది. దీనికి సమాధానం త్వరగానే వెతుక్కుంది వైసీపీ. ఇందులో జగన్ త్రిముఖ వ్యూహం అమలు చేశారంటున్నారు. మరి అదేంటో చూద్దాం. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఒంగోలు రాజకీయం ప్రత్యేకం. జిల్లా కేంద్రం ఒంగోలులో వైసీపీకి నిన్నటి వరకు సీనియర్ నేత బాలినేని శ్రీనివాస్ రెడ్డి కింగ్ మేకర్గా ఉండేవారు. అయితే పార్టీలో వైవి సుబ్బారెడ్డితో ఆధిపత్య పోరు, ఇతర సమస్యలతో బాలినేని ఉన్నట్లుండి వైసీపీని వీడి జనసేనలోకి వెళ్ళిపోయారు. దీంతో ఒంగోలులో వైసీపీ పార్టీని ముందుకు ఉండి నడిపించే నాయకుడు లేకుండా పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో అధినేత వైఎస్ జగన్ చుండూరు రవిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఈ ఎంపిక వెనుక జగన్ మార్కుతో పాటు వైవి మార్కు కూడా ఉందని చెప్తున్నారు. ఒంగోలు ఇన్ఛార్జిగా వైసీపీ నియమించిన చుండూరు రవికుమార్ సామాజిక వర్గంతో పాటు ఆర్థికంగా అండదండలు కలిగి ఉండడం, పార్టీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి వర్గం కావడం, ఇలా పలు కారణాలు ఆయనకు కలిసి వచ్చాయి. ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలులో ఎమ్మెల్యేలతో పాటు ముఖ్య అధికారులు ఎక్కువ మంది ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే వైసీపీ ఒంగోలు ఇన్ఛార్జిగా నియమించింది. అంతేకాకుండా చుండూరు రవికుమార్ గతంలో టీడీపీలో పనిచేసిన వ్యక్తి కావడం మరో ప్లస్ అయింది. గతంలో ఒంగోలు టీడీపీలో చుండూరు రవి వివిధ హోదాల్లో పనిచేయడంతో పాటు 2004, 2009లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యేగా పోటీకి ప్రయత్నాలు చేశారు. దీంతో ఆ పార్టీలోనూ రవికి మంచి పరిచయాలు ఉన్నాయి. 2012లో టీడీపీని వీడి వైసీపీలోకి వచ్చిన తరువాత చుండూరు రవి కీలకంగా పనిచేస్తూ వచ్చారు. ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డికి ప్రధాన అనుచరుడిగా చుండూరు రవికి ప్రకాశం జిల్లాలో ముద్ర ఉంది. ప్రకాశం జిల్లాలో వైవి సుబ్బారెడ్డికి ఉన్న కొద్దిపాటి వర్గంలో చుండూరు రవి ముఖ్యుడు. చుండూరు రవికి ఒంగోలు వైసీపీ ఇన్ఛార్జి పదవి విషయంలో వైవి సుబ్బారెడ్డి ఆశీస్సులు మెండుగా ఉన్నాయని తెలుస్తోంది. ప్రకాశం జిల్లాలో తన ముద్ర చెరిగిపోకుండా ఉండేందుకు వైవి ఇలా తన సన్నిహితుడిని ఇన్ఛార్జిగా వచ్చేలా చేశారంటున్నారు.